సురేష్ నల్ల సాబాయే.
ఎక్కడికి ఓటేయండి అమ్మా? అవునా?
ఒకసారి మాట్లాడారు.
వచ్చినప్పుడు నువ్వు కాదు.
ఫ్యాన్ సపోర్ట్ చేయండి అక్క.
గుర్తు ఓటేయండి అమ్మా. అంతా
ఏ సమస్యలు లేవు అమ్మా.
అంతా జగన్ ఓటేయండి, మళ్ళీ గెలిపించండి నన్ను. మీ ఆశీర్వాదం మీ సహాయం నాకు ఉండాలా.
కాలువలు ఒకటి తీపిచ్చండి సార్ మాకు బాగా.
అయ్యా ఫ్యాన్ గుర్తు జగనన్న కథ.
జగన్ సపోర్ట్ చేయండి అమ్మా.
ఉండు.
సార్ నమస్తే. ఫ్యాన్ గుర్తు ఓటేయండి అమ్మా. ఫ్యాన్కి నిషాన్ వద్దాం. ఫ్యాన్కి నిషాన్ వద్దాలనా?
అవా
ఫ్యాన్ గుర్తు వేయండి తల్లి.
అవునన్నా.
నేను ఒకటే రంగంలో ఉన్నాను.
పైన కూడా ఉన్నారు.
ఆ? జగన్ సపోర్ట్ చేయండి అమ్మా అంతా. ఫ్యాన్ గుర్తు ఓటేయండి.
వెనక్కి వెనక్కి రావాలి.
పైన కూడా ఫ్యాన్ గుర్తు ఓటేయండి అక్క.
ఇదేంది ఆచారమ్మ నిలబడింది. ఆచారమ్మ అక్క బ్యాచ్ కాదు, ముందు ఎమ్మెల్యే సార్ చూడు.
అన్న నర్సన్న ఏమండి?
పది నిమిషాలు అయిపోయిన తర్వాత తర్వాత మీరు డిమాండ్ చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా ఈరోజు పదమూడో వార్డులో పర్యటించినాం. స్థానిక నాయకులు చాలా మంది పాల్గొన్నారు. ఎక్స్ కౌన్సిలర్ పెద్దలు గాన నారాయణ స్వామి, నన్నేసన్న, కష్పాటి లక్ష్మీదేవమ్మకు సొంత వార్డులాగా ఈ వార్డు ఆమె, ఇంకా అక్కడ సంబంధించినటువంటి నన్నేసన్న కుమారులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు చాలా పెద్ద సంఖ్యలో మున్సిపల్ వైస్ చైర్మన్ భీమునిపల్లి లక్ష్మీదేవి గారు అందరూ పాల్గొన్నారు. ఎక్కడ చూసినా పదమూడో వార్డులో కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలతో ప్రతి కుటుంబానికి సహాయపడగలిగినాం. ఒక ఇరవై ఐదు నుంచి నలభై లక్షల రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, వారి పాలన పట్ల సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగిన వార్డుగానే నాకు కనిపిస్తూ ఉంది. అయితే తిరిగిన ఈ పదమూడు వార్డుల్లో ఈ ఒక్క వార్డులో మాత్రం కొన్ని చోట్ల కంప్లైంట్ అయితే వినగలిగాం. అది మా నిజాయితీ, అది మా నిజాయితీ. ఇది కూడా మళ్ళా స్థానిక కౌన్సిలర్ చెడ్డోడు మంచోడు అని చెప్పడం కోసం నేను చెప్పడం లే, అది నథింగ్, పక్కన పెట్టండి. సమస్యలు నా దృష్టికి వచ్చేనే చెప్తాను. సమస్యలు కూడా వాళ్ళ నాకు వచ్చినది కూడా ఏంటంటే వార్డులో కేవలం డ్రైనేజ్ వ్యవస్థ మాత్రమే. కాలువలకు సంబంధించి పెద్ద కాలువ పోతా ఉంది, అది బ్లాక్ అయిపోయి ఉంది కాబట్టి దాని మీద మాత్రం ప్రజలు కొంత అభ్యంతరాన్ని వ్యక్తపరిచి దాని గురించి ఆలోచన చేయండి. కొన్ని చోట్ల చిన్న చిన్న కాలువల్లో నీళ్లు పోలేదు, అటువంటి సమస్యలు అయితే ప్రస్తావన చేసినారు. ఇక నీళ్లు అయితే మటుకు పుష్కలంగా వస్తున్నాయి, చాలా బాగా మంచి పని చేసినారని చెప్పి అభినందిస్తారు. రోడ్డు అడిగిన చోటల్లా రోడ్డు వేసినారు, అది కూడా అభినందిస్తారు. మొత్తం మీద ఈ వార్డులో ప్రధానమైన సమస్య కొన్ని చోట్ల కాలువ, ఇది మా దృష్టికి తీసుకొచ్చినారు. తప్పకుండా ఈరోజు మున్సిపల్ వైస్ చైర్మన్ కాజా ఉన్నాడు ఇక్కడే, కాజా గారికి కూడా ఆదేశం ఇచ్చి ఉన్నాం. మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి ఎక్కడైతే కాలువల సమస్య ఉందో, పెద్ద కాలువ సిల్ట్ ఏవైతే ఉందో దాని మీద వాళ్ళు చర్యలు తీసుకునే కార్యక్రమం చేసి ప్రజల యొక్క మన్ననలు పొందేదానికి ప్రయత్నం చేస్తారు. ఈ వార్డులో పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి వాతావరణమే స్పష్టతగా కనిపిస్తా ఉంది. ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు, ఇరవై ఐదు నుంచి నలభై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఈ వార్డులో చేసినాం. మనస్ఫూర్తిగా పదమూడో వార్డుకు సంబంధించిన ప్రజానీకాలందరినీ కూడా మీ బిడ్డ Rachamallu హృదయపూర్వకంగా నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
రాబోయే ఎన్నికల్లో నలభై ఐదు రోజుల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నా. మళ్ళీ మూడోసారి ఫ్యాన్ గుర్తుపైన మీరు ఓటేసి నన్ను, జగన్మోహన్ రెడ్డి గారిని, మా పార్టీ జెండాను గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాం. వార్డు అభివృద్ధికి ఉపయోగపడినాం. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మేము పూర్తిగా ఉపయోగపడినాం. త్రాగునీటి సమస్యను నూట యాభై కోట్ల రూపాయలతో పరిష్కరించి మీకు నీళ్లు ఇవ్వగలిగినాం. మీ పక్కనే అంటే మీరు చేయి జాపితే అందేంత స్థలంలోనే యాభై మూడు కోట్ల రూపాయలతో మార్కెట్ నిర్మిస్తాం. ఈ వార్డులోకి వస్తుంది మార్కెట్ యాభై మూడు కోట్లు. మీకు అతి సమీపంలో ఉండే శివాలయం సెంటర్లోనే జాతీయ జెండాను ఆవిష్కరించినాం. మీకు సమీపమైన మైదుకూరు రోడ్లోనే స్మార్ట్ స్ట్రీట్ చేయగలిగినాం. బస్ స్టాండ్ కట్టగలుగుతా ఉన్నాం. మీకు దగ్గరలోనే అంతే ఒక పది వంద అడుగుల దూరంలోనే టవర్ క్లాక్ ఎనిమిది కోట్ల రూపాయలతో కట్టగలుగుతా ఉన్నాం. దాదాపు ఐదు కోట్ల రూపాయలతో మీకోసం పార్కును అందంగా సుందరీకరణ చేయగలిగినాం. నూట అరవై కోట్ల రూపాయలతో పైప్ లైన్ మారుస్తూ ఉన్నాం. నూట అరవై కోట్ల రూపాయలతో కాలువలు ఆధునీకరణ చేస్తూ ఉన్నాం. అరవై ఐదు కోట్లతో Y S R engineering college infrastructure develop చేస్తున్నాం. ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్ నిధులు తెచ్చినాం. నూట ఇరవై కోట్ల రూపాయలతో నలభై ఒక్క వార్డుల్లో కావలసిన చోటల్లో రోడ్డు కాలువలు వేయగలిగినాం. నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను స్థాపించగలిగినాం. ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. ఇళ్ల పట్టాలు మళ్ళీ మీ పేరుతో రిజిస్టర్ కూడా చేయించినాం. లక్ష ఎనభై రూపాయలు మీకు డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టిస్తా ఉన్నాం.